Hi hello welcome to Kavya's diary Aashiqui episode fifty four. నాన్న సంతోష్, స్వప్నని ప్రణవ్ తోటి కలిపి బిజినెస్ చేయమని చెప్పాం కదా, ఎందుకు ఒక ఆడపిల్లని వేరే ఎవరో తెలియని వ్యక్తితో బిజినెస్ పార్ట్నర్షిప్ అంటే తరువాత మనం స్వప్నకి సంబంధాలు చూసినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా నాన్న అని అన్నారు ప్రభుగారు. అత్తయ్య, ప్రణవ్ చాలా మంచివాడు అత్తయ్య అని అంది హాసిని. అవునమ్మా, తను నాలాగే నేను ఇంతకుముందు ఎటువంటి బాధను అనుభవించానో తను ఆ పరిస్థితిని తట్టుకొని నిలబడిన వ్యక్తి అమ్మా. ఒకరిని నమ్మి మోసపోయిన వ్యక్తి ఇంకొకరి నమ్మకాలతో ఆడుకోడమ్మా అని అన్నాడు సంతోష్. అందుకే నాన్న, ప్రణవ్కి స్వప్నకి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన వచ్చింది నాకు అని అన్నారు ప్రభుగారు. నీ ఆలోచన చాలా బాగుందమ్మా అన్నాడు సంతోష్. నువ్వు హాసిని కలిపి ఈ విషయం ప్రణవ్తో మాట్లాడితే బాగుంటుంది నాన్న. అన్నీ కుదిరితే హరిణి పెళ్లితో పాటుగా మన స్వప్న పెళ్లి కూడా చేసేద్దాం అని అన్నారు ప్రభుగారు. సరే అమ్మా, ప్రణవ్ తోటి నేను మాట్లాడతాను అన్నాడు సంతోష్. హాసిని, సంతోష్, ప్రభుగారు ముగ్గురు కిందకి వచ్చారు. సంతోష్ ప్రణవ్తో, ప్రణవ్ నీతో ఒక విషయం మాట్లాడాలి, ఒకసారి రా అని తన రూమ్కి రమ్మని పిలిచాడు. ఆమెని మనసులో నేను అనుకున్నది జరుగుతున్నట్టు ఉంది అని ఆనందపడుతూ ఉంది. సంతోష్ ప్రణవ్తో, నీకు మా చెల్లి స్వప్నని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు. సంతోష్ ఏం అడిగాడో ఒక్క క్షణం అర్థం కాలేదు ప్రణవ్కి. ఒక్క క్షణం సంతోష్నే చూస్తూ ఉండిపోయాడు ప్రణవ్. చెప్పు ప్రణవ్, నీకు స్వప్నని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఒకవేళ నీ మనసులో వేరే ఇంకా ఎవరైనా ఉన్నా పర్వాలేదు, నేనేం అనుకోను. ఒక అన్నగా నా చెల్లిని నీలాంటి బాధ్యత కలిగిన వ్యక్తిని భర్తగా తేవాలి అనే ఆశ నాది అన్నాడు సంతోష్. నా మీద మీకు ఉన్న నమ్మకానికి చాలా thanks Santosh sir. స్వప్నకి ఇష్టమైతే నాకు ఇష్టమే అని అన్నాడు సంతోష్. స్వప్నని నేను అడుగుతాను అని అన్నాడు సంతోష్. అంటూ ఉండగా లేచి, సంతోష్ గారు నేనే అడుగుతాను, మీరు చేసుకోమని చెప్పడానికి తన ఇష్టాన్ని తెలుసుకోవడానికి తేడా ఉంటుంది కదా, అందుకే నేనే స్వప్నని అడుగుతాను అని అన్నాడు ప్రణవ్. సరే ప్రణవ్, నీ ఇష్టం, వెళ్ళి స్వప్నని అడుగు. తనకు కూడా ఇష్టమైతే హరిణి పెళ్లితో పాటే మీ పెళ్ళి కూడా చెయ్యాలి అని అనుకుంటోంది మా అమ్మ అని చెప్పాడు సంతోష్. తలస్నానం చేసి కురులని తుడుచుకుంటూ, అమ్మాయి కాస్త క్లోజ్గా ఉంటే చాలు, అడ్వాన్స్ తీసుకుంటున్న ఈ రోజుల్లో ప్రణవ్ గారు ఎంత డీసెంట్గా ఉన్నారు అని రాత్రి ప్రణవ్ తన కోసం చలిమంటను కాచినది గుర్తొచ్చి తనలో తానే మురిసిపోతూ ఉంది స్వప్న. స్వప్న రూమ్లోకి వెళ్ళి బాల్కనీలో తలను తుడుచుకుంటున్న స్వప్నకి పక్కకి వెళ్ళి హాయ్ స్వప్న అని అన్నాడు ప్రణవ్. స్వప్న, హాయ్ ప్రణవ్ గారు, ఏంటిలా వచ్చారు అని అంది స్వప్న.
వెళ్ళిపోమంటావా అని అడిగాడు ప్రణవ్ స్వప్నని. అయ్యయ్యో, నేను అలా అనలేదు ప్రణవ్ గారు, రండి లోపలికి రండి, లోపల కూర్చుని మాట్లాడుకుందాం అని అంది స్వప్న ప్రణవ్ తోటి. సరే అని వెళ్ళి బెడ్ పక్కన ఉన్న సోఫాలో కూర్చున్నారు ప్రణవ్ స్వప్న ఇద్దరు. ప్రణవ్ స్వప్నతో, స్వప్న నాకు ఒక మ్యాచ్ వచ్చింది, పెళ్లి కూతుర్ని నీకు చూపిద్దామని వచ్చాను అని చెప్పాడు ప్రణవ్ స్వప్నతో. స్వప్న మొహంలోని భావాలు అన్నీ మారిపోయాయి. ఆ విషయాన్ని గమనించిన ప్రణవ్ లోపల ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, అదేంటి స్వప్న అలా షాక్ అవుతావు? మ్యాచ్ వచ్చింది అని అంటే ఎవరు, ఆ అమ్మాయి ఏంటి అని అడగవా అని అన్నాడు ప్రణవ్ స్వప్నతో. మీరు ఎలాగో చెప్పడానికి వచ్చినట్లున్నారుగా, చెప్పండి అని అంది స్వప్న ముభావంగా. చెప్పడం కాదు, చూపిస్తాను అని స్వప్నని లేపి అద్దం ముందు నుంచోపెట్టి అద్దంలో కనిపిస్తున్న స్వప్న మీద వేలు పెట్టి చూపిస్తూ, ఈ అందాల రాశికి ఒక అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్య మా చెల్లిని పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఆ అందాల రాశి సమాధానం కోసం వచ్చాను నేను అని అన్నాడు ప్రణవ్. స్వప్నకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. ప్రణవ్ వైపు తిరిగి బిత్తర చూపులు చూస్తూ, మీరు మీరేమంటున్నారు, నాకు ఏం అర్థం కావట్లేదు అని అంది. మీ ఇంట్లో వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమేనా అని అడిగారు నన్ను. నీ సమాధానం తెలుసుకొని చెప్తాను అని చెప్పాను. మరి నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు ప్రణవ్ స్వప్నని. స్వప్న సిగ్గుపడుతూ తలను అవును అన్నట్లుగా ఊపింది. నోటితో చెప్పచ్చుగా, నాకు అర్థం కాలేదు, ఎస్ are no అని అడిగాడు ప్రణవ్. స్వప్న సిగ్గుపడుతూనే ప్రణవ్ బుగ్గపై అంటీ అంటనట్లుగా తన పెదాలను అద్ది వెంటనే తన రూంలో నుండి కిందకి వెళ్ళిపోయి ఎర్రబడ్డ బుగ్గలతో సిగ్గు నిండిన కళ్ళతో తలను దించుకొని హాసిని పక్కన నిలబడింది. ప్రణవ్ తన బుగ్గని చేతితో తడుముకుని తనలో తాను మురిసిపోయి విషయం సంతోష్కి చెప్పడానికి వెళ్ళాడు. విషయం అర్థమైన ప్రభగారు హాసిని ఒకరిని ఒకరు చూసి మురిసిపోగా ప్రభగారు స్వప్న తల నిమురుతూ, చాలా సంతోషంగా ఉంది స్వప్న, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నందుకు అని అన్నారు. పెళ్ళేంటి అన్నారు కీర్తి, హర్ని, సుప్రియ అందరూ ఒకేసారి. ప్రణవ్ స్వప్న ఎలాగో బిజినెస్ పార్ట్నర్స్ అవ్వాలని డిసైడ్ అయ్యారు కదా, అందుకే ఆ బిజినెస్ పార్ట్నర్స్ని లైఫ్ పార్ట్నర్స్గా ఎందుకు మార్చకూడదు, ఎందుకు లైఫ్ పార్ట్నర్స్ కాకూడదు అని అనిపించింది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాం అని అంటూ వచ్చాడు సంతోష్. హే స్వప్న, అప్పుడే నీకు పెళ్లి కల వచ్చేసింది.
అని అంటూ ఆట పట్టిస్తూ స్వప్నకి కితకితలు పెట్టింది కీర్తి. కీర్తితో పాటుగా హరిణి, సుప్రియ కూడా స్వప్నని ఏడిపించగా వదినా చూడొదినా అని అంటూ హాసిని వెనక్కి వెళ్ళి దాక్కుంది. సంతోష్ ప్రణవ్తో, ప్రణవ్ నేను కూడా నీతో పాటుగా మీ ఇంటికి వస్తాను, నేను వచ్చి మీ పేరెంట్స్తో మా చెల్లి గురించి మాట్లాడతాను అని అన్నాడు సంతోష్. ప్రభుగారు సంతోష్తో, హాసినిని కూడా నీతో తీసుకువెళ్ళు నాన్న, ఇద్దరు జంటగా వెళ్ళి సంబంధం మాట్లాడి రండి అని అన్నారు. సరే అన్నాడు సంతోష్ ప్రభుగారితోటి. ఇక నేను ఇంటికి వెళ్తాను, బాయ్ సార్ అని అన్నాడు ప్రణవ్ సంతోష్తో. సార్ కాదు ఇంకా బావా అని పిలువు ప్రణవ్ అని అన్నాడు సంతోష్ ప్రణవ్ తోటి. సరే బావగారు బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు ప్రణవ్ అక్కడి నుండి. హాసిని రెడీ అవ్వు వెళ్దాం అని అన్నాడు సంతోష్. సరే అని హాసిని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది పైకి తన రూమ్లోకి. అది విన్న ఆమని షాక్కి గురైంది. ఇదేంటిది, వీడిని ఈ కుటుంబం నుండి దూరం చెయ్యాలి అని చూస్తే ప్లాన్ ఎలా ఫ్లాప్ అయిందేంటి అని మొహం మార్చుకుని ఆలోచించి చించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఎస్, ఇదే కరెక్ట్. ఇప్పుడే హాసిని మీద అటాక్ చేసిన డౌట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రణవ్ పెళ్ళి అయ్యే వరకు ఆగితే వాళ్ళు కొత్త బిజినెస్ పెట్టుకునే హడావిడిలో అందరూ సందడిలో ఉన్నప్పుడు అయితే నా పని ఇంకా సులువవుతుంది అని అనుకుంది మనసులో. ఇటు యశ్వంత్ తన తల మీద చెయ్యి పెట్టుకుని, అయితే నా షూటింగ్ ఇవాళ కూడా గోవిందా గోవిందా అని అన్నాడు దిగాలుగా. ఇప్పుడేమైంది, ఎందుకంత కంగారు షూటింగ్కి అని అడిగాడు సంతోష్ యశ్వంత్ని. ఈ షూటింగ్ అయిపోతే జర్మనీ వెళ్ళిపోతాను అనుకున్నాను సార్ అని అన్నాడు యశ్వంత్ సంతోష్ తోటి. అదేంటి కొన్నాళ్ళు ఉంటా అన్నావు కదా అన్నాడు యశ్వంత్ తోటి సంతోష్. లేదు సార్, ఎవరి కోసమని వెయిట్ చేయాలి, అందుకే వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయ్యాను అని అన్నాడు యశ్వంత్ సంతోష్ తోటి. మరీ ఇంత సహనం లేకపోతే ఎలా చెప్పు, నువ్వు నీ ప్రేమను వ్యక్తపరిచావు కానీ చూపించలేదు కదా. నీతో జీవితం ఎలా ఉంటు ఉంటుందో అనేది చూపించాలి, అర్థమయ్యేలా చెయ్యాలి. కానీ ఇలా ప్రయత్నం మొదలు పెట్టకుండానే వదిలేసి వెళ్ళిపోతే అది ప్రేమ అవ్వదు యశ్వంత్. అవతలి వ్యక్తికి నీ మీద నమ్మకం రావాలి కదా, తనతో నువ్వు ప్రయాణం చెయ్యాలి కదా అని అన్నాడు సంతోష్.
ఆ అవకాశం ఇస్తే నేను నా ప్రేమను చూపిస్తాను సార్, కానీ చూస్తేనే మొహం తిప్పేసుకుంటుంటే ఇంకేం చేస్తాను అని అన్నాడు యశ్వంత్ సంతోష్ తోటి. వాళ్ళు అవకాశం ఇవ్వరు యశ్వంత్, మనమే తీసుకుని మనతో లైఫ్ ఎలా ఉంటుందో చెప్పాలి. మీ ఫ్రెండ్ ఏమైనా వెంటనే యాక్సెప్ట్ చేసిందా నా ప్రేమను అని అన్నాడు సంతోష్. మీరు స్మార్ట్ సార్, ముందే పెళ్ళికి ఒప్పించారు హాసినిని అని అన్నాడు యశ్వంత్. మీ ఫ్రెండ్ పెళ్ళికి అంత ఈజీగా ఏం ఒప్పుకోలేదు, కానీ మా సంగతి పక్కన పెట్టు, ముందు మీరిద్దరూ కొన్ని రోజులు కలిసి ట్రావెల్ చేయండి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని యశ్వంత్తో అని సుప్రియ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నాకు నమ్మకం ఉంది యశ్వంత్ మీద, అందుకే నీతో కొన్ని రోజులు ట్రావెల్ చెయ్యమన్నాను. నువ్వు కూడా తనని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది, అది ఈ రోజు నుండి అయితే ఇంకా మంచిది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంతోష్. కీర్తి, హరిణి వాళ్ళు షాక్లో ఉండిపోయారు. హరిణి యశ్వంత్తో, నువ్వు సుప్రియాని ప్రేమిస్తున్నట్టు అన్నయ్యకి ఎప్పుడు చెప్పావు అని అడిగింది హరిణి యశ్వంత్ని. హాసిని గురించి నన్ను వాళ్ళ కంపెనీలో జాయిన్ అవ్వమని చెప్పినప్పుడే అని బదులిచ్చాడు యశ్వంత్ హరిణికి. కీర్తి సుప్రియతో, అన్నయ్య మనతో ఎప్పుడెప్పుడు మాట్లాడతాడా అని ఎంతలా ఎదురు చూసాం మనమిద్దరం, అలాంటిది అన్నయ్యే నీతో మాట్లాడడం ఏంటి, ఏకంగా ఒక మ్యాచ్ తీసుకొచ్చాడు. నీ మనసులో ఎవరు లేనప్పుడు యష్ని యాక్సెప్ట్ చెయ్యొచ్చు కదే అని అంది కీర్తి. సుప్రియ కొన్ని క్షణాల తర్వాత, నేను ఆఫీస్కి కాసేపట్లో బయలుదేరుతాను, వెయిట్ చేయగలిగే సహనం ఉంటే వెయిట్ చేయమను, నేను ఫ్రెష్ అయి వస్తాను అని కీర్తితో చెప్పి వెళ్ళిపోయింది సుప్రియ. నీకు సుప్రియ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్లే అని అంది కీర్తి యశ్వంత్ తోటి. యశ్వంత్ తనలో తాను నవ్వుకున్నాడు. హమ్మయ్యా, ఇంక మిగిలింది తమరి ప్రేమ అని అంది హరిణి కీర్తితోటి. అవునా, నువ్వెవరిని లవ్ చేస్తున్నావు అని అడిగాడు యశ్వంత్ కీర్తిని. హాసిని వాళ్ళ అన్నయ్య కిషోర్ని అని చెప్పింది కీర్తి హరిణితోటి. కిషోర్ అన్నయ్యనా? గుడ్ టేస్ట్, బట్ వాళ్ళ అమ్మ ఒట్టి డబ్బు మనిషి, ఆవిడతో జాగ్రత్త అని అన్నాడు యశ్వంత్. నిన్న కిషోర్ కూడా నాతో ఇదే మాట చెప్పాడు హరిణి అని అంది కీర్తి. ఏంటి కిషోర్ నీతో మాట్లాడుతున్నాడా? అయితే నీ లవ్ని యాక్సెప్ట్ చేశాడా అని అడిగింది హరిణి కీర్తిని. నా లవ్ని పూర్తిగా యాక్సెప్ట్ చెయ్యలేదు అంటే నువ్వు అనుకున్నంత సులువు కాదు, ప్రేమ వేరు పెళ్ళి వేరు. ప్రేమకి రెండు మనసులు కలిస్తే చాలు, పెళ్ళికి రెండు కుటుంబాలు కావాలి, కలవాలి.
పసి వయసులోనే తల్లి తండ్రిని పోగొట్టుకున్న హాసినిని అక్కున చేర్చుకోవాల్సిన మా అమ్మా నాన్న, కానీ మా అమ్మలో డబ్బు పిచ్చి ఆడపిల్లని పెంచుకుంటే తిరిగి డబ్బులు దారపోయాలి అని ఆవిడ గారికి హాసిని వాళ్ళ అమ్మ తరపున వాళ్ళు చూసుకుంటారులే అని వదిలేసి వదిలేశారు తనని. అలాంటి కుటుంబంలోకి నిన్ను కోడలిగా మీ ఇంట్లో వాళ్ళు పంపుతారని అనుకుంటున్నావా అని అడిగాడు. ఇది జరిగింది అని చెప్పింది కీర్తి హరిణితోటి. కిషోర్ అన్నయ్య అన్నది నిజం కీర్తి, ఏ ఆడపిల్లనైనా తెలిసి తెలిసి అలాంటి ఇంటికి పంపుతారా చెప్పు అని అన్నాడు యశ్వంత్. ఏమో అదే ఏమో అర్థం కావట్లేదు అని అంది కీర్తి. ఇంతలో నేను రెడీ అంటూ వచ్చింది సుప్రియ. యశ్వంత్ సుప్రియ ఇద్దరు బైక్ మీద స్టార్ట్ అయ్యారు. యశ్వంత్ అద్దంలో నుండి సుప్రియాని చూస్తూ thanks Angel నాతో వచ్చినందుకు అని అన్నాడు. నన్ను చూసినది చాలు కానీ ముందు చూసి నడుపు అని అంది నవ్వుకుంటూ. ట్రాఫిక్ సిగ్నల్ పడడంతో బైక్ ఆపి అద్దంలో నుండి సుప్రియాని చూస్తూ ఉన్నాడు యశ్వంత్. అద్దంలో నుండి సుప్రియాని చూస్తూ ఉన్న యశ్వంత్కి సుప్రియ వైపే ఒకతను చూస్తూ ఉండటం గమనించి, నా గర్ల్ ఫ్రెండ్కే సైట్ కొడతావా అని వాడి వైపు తిరిగి సీరియస్గా లుక్ ఇచ్చేసరికి వాడు చూపులు తిప్పుకొని గ్రీన్ సిగ్నల్ పడగానే అక్కడి నుండి స్పీడ్గా జారుకున్నాడు. వాడు యశ్వంత్ని దాటిన రెండు క్షణాలకి యశ్వంత్కి వాడి ఫేస్ని ఇంతకుముందు ఎక్కడ చూశాడు అనే విషయం గుర్తొచ్చింది. సుప్రియ గట్టిగా పట్టుకో నన్ను అని వాడిని చేస్ చేసే ప్రయత్నం మొదలుపెట్టాడు యశ్వంత్. యశ్వంత్ స్పీడ్ చూసి భయమేసి కళ్ళు మూసుకుని యశ్వంత్ నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని, వాడు నాకు సైట్ కొట్టినందుకే వాడిని చేసి చెయ్యాలా, ఓవర్గా అనిపించట్లేదా నీకు అని అడిగింది సుప్రియ యశ్వంత్ని. నీకు అలా అర్థమైందా? వాడెవడనుకుంటున్నావు నువ్వు? వాడు కనుక ఇప్పుడు దొరికితే చాలా ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి మీ బావకి అని అన్నాడు యశ్వంత్ సుప్రియతోటి. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాల్టి అప్డేట్. ఆమని ఎవరు, అలాగే యశ్వంత్ ఫాలో చేసిన ఆ బైకర్ ఎవరు గెస్ చేసి కామెంట్ చేసేయండి. అలాగే వెరీ వెరీ సారీ అండి బ్యాక్గ్రౌండ్ నాయిసెస్కి. నేను ఖచ్చితంగా ఒక వన్ ఆర్ టూ వీక్స్లో ఏదైనా మైక్ తీసుకోవడం లాంటివి చేస్తాను, బ్యాక్గ్రౌండ్ సాయ్ నాయిస్ రాకుండా ఉండడానికి, సౌండ్స్ అవి రాకుండా. అండ్ ఇవాళ నా వాయిస్ కూడా కొంచెం లో వచ్చింది, సో దానికి కూడా ఎక్స్క్యూజ్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.